హలో అందరికీ, ఈరోజైతే మీతో నా morningroutine share చేస్తున్నాను. ఇంతకుముందు స్కూల్ ఉన్నప్పుడైతే మార్నింగ్ నేనే లేచి లైట్స్ అన్నీ ఆన్ చేయాల్సి ఉండేది. దీంతోపాటు వాటర్ని అయితే కూడా బాయిలింగ్కి పెట్టాల్సి ఉండేదన్నమాట. ఇప్పుడు నేను లేచే లోపల 6:30 7 అలా అయిపోతుంది. ఎవరు ఫస్ట్ లేస్తే వాళ్ళే వాటర్ని అయితే బాయిలింగ్ కూడా పెట్టేస్తారు. అందుకని నాకు కొంచెం పని తప్పుతుంది అనమాట. లేవగానే హాట్ వాటర్ తాగేస్తూ ఉన్నాను. ఈ వ్యాక్యూమ్ అయితే మాత్రం నేను రీసెంట్గానే కొన్నాను. నిన్ననే ట్రై చేశాను, బాగానే పనిచేస్తుంది అనమాట. అందుకని ఫుల్గా ఛార్జింగ్ పెట్టుకుందాము అని అయితే ఇక్కడ పెట్టుకున్నాను. ఇంతకుముందు అయితే నేను డైసన్ వ్యాక్యూమ్ వాడుతూ ఉండేదాన్ని. ఒక 6 ఇయర్స్ వాడాను, చాలా బాగా పనిచేస్తుంది. కాకపోతే ఈ మధ్య ఒక బ్యాటరీ అయితే ప్రాబ్లం వచ్చిందనమాట. అది సరిగా ఛార్జ్ అవ్వడం లేదు. నాకైతే వ్యాక్యూమ్ వేసుకోవడానికి ఒకేసారి వేసేస్తాను కాబట్టి నాకు 2 బ్యాటరీస్ ఫుల్గా కావాలి, సరిపోవడం లేదు అని చెప్పి అయితే ఇది కొనుక్కొని వచ్చుకున్నాము. ఈ వ్యాక్యూమ్ ఫ్లెక్సిబిలిటీ అయితే మాత్రం చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఎక్కడైనా కార్నర్స్కి వెళ్ళాలి అనుకోండి, అది కూడా బాగా తిరుగుతుంది అనమాట. ఈ వ్యాక్యూమ్ అయితే మాత్రము నాకు చాలా బాగా నచ్చింది. ఎక్కడైనా డస్ట్ ఎక్కువగా ఉంది అనుకోండి, ఆటోమేటిక్గా అదే స్పీడ్ అప్ చేసుకుంటుంది. ఇంతకు ముందున్న దానికైతే నేను హ్యాండ్ పెట్టి మరీ స్పీడ్ పెంచాల్సి ఉండేది. ఇది ఆటోమేటిక్గా తీసేసుకొని చాలా మంచిగానే వస్తుంది. నా దగ్గర వ్యాక్యూమ్స్ ఎందుకు పోతాయి అంటే చాలు, నేను వేసిన చోటే వేస్తూ ఉంటాను అనమాట. అక్కడ డస్ట్ ఎక్కువగా ఉంది, ఇంకా అది సక్ చేసుకోలేదు అని చెప్పి 2-3 సార్లు అదే ప్లేస్లో వేస్తూనే ఉంటాను. అందుకనైతే వ్యాక్యూమ్స్ ఫాస్ట్గానే పోగొట్టేస్తాను. పాత వ్యాక్యూమ్ ప్రాబ్లం వచ్చిన వెంటనే ఇదైతే ఆర్డర్ చేసాము, కానీ అయితే ఓపెన్ చేసి చెక్ అయితే చేయలేదన్నమాట. నిన్న మళ్ళీ వేయాల్సి ఉండింది, అందుకనైతే నిన్ననే ఓపెన్ చేశాను. బాగానే వర్క్ అవుతుంది అని చెప్పి అయితే ఉంచేసుకుంటున్నాము. ఇప్పుడు నేను నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే కొన్ని నట్స్ అవి సోక్ చేసుకోవాలి. అదైతే నేను మార్నింగ్ లేవగానే హాట్ వాటర్ తాగిన తర్వాత వీటన్నిటిని అయితే నీట్గా సోక్ చేసుకుంటాను. నేను బ్రేక్ఫాస్ట్ తినే టైంకి అయితే ఒక 2 అవర్స్ గ్యాప్ ఉంటుంది కాబట్టి ఈ గ్యాప్లో అయితే అవి బాగా సోక్ అయిపోతాయి. కొన్ని మిల్క్ తీసుకోండి, దానిలో కొన్ని డేట్స్ యాడ్ చేసుకోండి, కొన్ని ఆల్మండ్స్, కొన్ని వాల్నట్స్ యాడ్ చేసుకున్నాను, కొన్ని చియా సీడ్స్, కొన్ని పంప్కిన్ సీడ్స్ ఉంటే పంప్కిన్ సీడ్స్ యాడ్ చేసుకోండి, లేదంటే సన్ఫ్లవర్ సీడ్స్ అయినా కూడా యాడ్ చేసుకోండి. వాటన్నిటిని అయితే యాడ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఎలాగో హాలిడేసే కదా, మేము లంచ్ తిన్న తర్వాత అయితే ఒకసారి షాపింగ్కి అలా వెళ్ళిపోతున్నాము. మధ్యలో అయితే ఆకలేస్తూ ఉంది, అక్కడ మళ్ళీ బయట ఎందుకు కొంటము అని చెప్పి అయితే నేను కొన్ని నట్స్, కొంచెం మిక్చర్ని అయితే కూడా జిప్లాక్లో యాడ్ చేసి పెట్టేసుకున్నాను. వీటిని అయితే నేను ఇప్పుడు నా హ్యాండ్ బ్యాగ్లో వేసేసుకుంటాను. వెళ్ళేటప్పుడు హ్యాండ్ బ్యాగ్ ఎలాగో తీసుకెళ్తా కాబట్టి నాకు అక్కడెక్కడన్నా తినాలి అనిపించినప్పుడు అయితే వాటిని కూర్చొని తినేసి షాపింగ్ అయితే ఫినిష్ చేసుకొని ఇంటికైతే రావచ్చు అని చెప్పి అయితే అలా ప్యాక్ చేసుకున్నాను. ఈరోజు వాళ్ళ బ్రేక్ఫాస్ట్ కోసం అయితేనేమో ఇడ్లీ పెట్టేస్తున్నాను. దానికోసం అయితే పిండి తీసేసాను, చట్నీలు అవన్నీ అయితే బయట పెట్టేసుకున్నాను. మార్నింగే నేనైతే కొన్ని ఫ్రూట్స్ కూడా తీసి బయట పెట్టేస్తాను. అవి కొంచెం కూల్ తగ్గిన తర్వాత అయితే వాళ్ళకి కూడా ఇచ్చేయచ్చు అని చెప్పి కొన్ని స్ట్రాబెర్రీస్ అయితే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా వాటర్ మెలన్ ఉంది, ఆరెంజెస్ కూడా ఉన్నాయన్నమాట. వాటిని కూడా తీసి బయట పెట్టేయాలి. ఈ స్ట్రాబెర్రీస్ చూడ్డానికి మాత్రము చాలా మంచిగా ఉన్నట్టు అనిపిస్తాయి. ఒక 1 or 2 days మనం ఫ్రిడ్జ్లో పెట్టంగానే అవి కొంచెం నలిగిపోతున్నట్టుగా అయిపోతున్నాయి. వాళ్ళ ప్యాకింగ్లోనే ఒకదాని మీద ఒకటి పడతాయి కదా, అలా పడినప్పుడు ఏమవుతుందంటే వాటికి దెబ్బ తగిలి నలిగిపోతున్నాయి.
నా కోసం అయితేనేమో ఒక 3 స్ట్రాబెర్రీస్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ స్మూతీలో అయితే మాత్రం నేను బ్లూబెర్రీస్ కూడా యాడ్ చేసేసాను. ఈ వీక్ అయితే మేము బ్లూబెర్రీస్ తీసుకురాలేదు, అందుకని ఓన్లీ స్ట్రాబెర్రీస్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. మూత పెట్టేసి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇవైతే సోక్ అవుతూ ఉంటాయి. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి అయితే వచ్చేస్తాను. ఈరోజు మండే కాబట్టి దీపాలు కూడా తోమాలి, అందుకని అయితే దీపాలు కూడా తెచ్చి పెట్టేసుకున్నాను. వాటిని కూడా అయితే నీట్గా ఇప్పుడు వాష్ చేసి పూజ కూడా అయితే చేసేస్తాను. దేవునికైతే మాత్రము ప్రసాదంగా నేను బెల్లం ముక్కలే ఎక్కువగా పెడతాను. ఫ్రూట్స్ అనేటివి అయితే మాత్రము ఫెస్టివల్ అలా వస్తుంది కదా, అప్పుడైతే ఎక్కువగా పెడతాను. ఇప్పుడైతే నేను వెజిటేబుల్స్ కూడా తీసి బయట పెట్టేసుకున్నాను. ఈరోజు అయితే మిక్స్డ్ వెజ్ పన్నీర్ కుర్మా చేద్దాము అనుకుంటున్నాను అనమాట. దానికోసము కొంచెం కాలీఫ్లవర్ తీసుకున్నాను, బీన్స్ కొన్ని తీసుకున్నాను, క్యారెట్ కొంచెం అయితే కూడా తీసుకున్నాను. ఈ కాలీఫ్లవర్ అయితే మాత్రము ఇంతకుముందు ఎప్పుడో ఒకరోజు వీడియోలో చూపించాను. అప్పటి నుంచి అయితే ఇప్పటిదాకా వాడనే వాడలేదు. 2 వీక్స్ దాకా అయినా కూడా అయి ఉంటుంది. కాలీఫ్లవర్కి అయితే మాత్రం ఒక చిన్న నల్ల మచ్చ కూడా రాలేదు. మాకైతే ఎక్కువ రోజులు కాలీఫ్లవర్ అనేది స్టోర్ చేయొచ్చు. ఒక 3 వీక్స్ లేదంటే 4 వీక్స్ అయినా కూడా చాలా మంచిగా ఉంటుంది కాలీఫ్లవరు. ఇండియాలో ఎప్పుడు చూసా కానీ పైనంతా ఎల్లో కలర్లో చేంజ్ అయిపోయి ఉంటుంది. అందుకని అసలు నాకు ఇండియాలో ఉన్నప్పుడు కాలీఫ్లవర్ అనేది అసలు నచ్చేదే కాదు, తీసుకొచ్చేదాన్ని కూడా కాదు. ఇక్కడైతే మాత్రము ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది అని అయితే తీసుకొస్తున్నాను. అప్పుడప్పుడు అయితే కొంచెం కొంచెంగా వాడుకుంటున్నాను. ఈ రోజు అయితే కూడా కొంచెమే తీసుకుంటున్నాను, మిగతా కొంచెం అయితే తీసి లోపల పెట్టేసుకున్నాను. వాటర్ మెలన్ కూడా అయితే ఆల్రెడీ కట్ చేసి పీసెస్ లాగా పెట్టినాను. వాటిని కూడా అయితే కొన్ని ముక్కలు తీసి బయట పెట్టేసుకుంటున్నాను. అవి కొంచెం ఎక్కువగా కూల్గా ఉంటాయి అని చెప్పి అయితే బయట పెట్టేస్తున్నాను. అందులో మాకు ఈరోజు కూడా మళ్ళీ వర్షం పడుతుంది అని చెప్పారు. ఈ సమ్మర్ అయితే మాత్రము వర్షాలు ఎక్కువగానే పడుతున్నాయి, ఎండలు అయితే మాత్రము కొంచెం తక్కువగానే వస్తున్నాయి. కాకపోతే వచ్చిన రోజు అయితే మాత్రము బయటకు అసలు వెళ్ళలేకపోతున్నాం అనమాట. కొన్ని బీన్స్ అయితే మాత్రము మిక్స్డ్ వెజ్ పన్నీర్ కుర్మాలో యాడ్ చేస్తున్నాను. ఇంకొన్ని బీన్స్తో అయితే మాత్రము కర్రీ లాగా ప్రిపేర్ చేస్తున్నాను, వైట్ రైస్లో కూడా తినేయవచ్చు అని చెప్పి. మా ఇంట్లో అయితే మాత్రము టమోటాలని ఎక్కువగానే స్టోర్ చేసి పెట్టేస్తున్నాను. వాటన్నిటిని అయిపోయేదాకా అయితే ఇంకా కొనకూడదు అని చెప్పి అయితే ఈ వీక్ టమాటోస్ అసలు కొననే కొనలేదు. ఆనియన్స్ మాత్రమే ఎక్కువగా తీసుకొచ్చాను. ఇప్పుడైతే నేను వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా నీట్గా వాష్ చేసి పెట్టేసుకుంటాను. ఈ వీకెండ్ అయితే మాత్రము ఎక్కడికన్నా ట్రిప్కి వెళ్దాము అని చెప్పి అయితే ఫ్రిడ్జ్లో ఉండేటువంటి వెజిటేబుల్స్ అన్నిటినీ అయితే ఖాళీ చేస్తూ ఉన్నాను. లాస్ట్ వీక్ తెచ్చినటువంటి వెజిటేబుల్సే చాలా ఉన్నాయి అని చెప్పి ఈ వీక్ చాలా తక్కువగానే తీసుకొచ్చాను. ఈ బీన్స్ కూడా నేను ఈ వీక్ తీసుకురాలేదు, లాస్ట్ వీక్ తీసుకొచ్చాను. నేను ఈ బీన్స్ తీసుకొచ్చి 10 డేస్ అయ్యా కానీ మీకు చూడడానికి నిన్ననే తీసుకొచ్చినట్టు అనిపిస్తుంది కదా, అంత ఫ్రెష్గా ఉంటాయి వెజిటేబుల్స్ అయితే మాత్రం. ఇక్కడ క్యారెట్స్ అయితే మాత్రం మా ఇంట్లో ఒక 1 మంత్ అయినా స్టోర్ ఉంటాయి, అంత మంచిగానే ఉంటాయి. అన్ని వెజిటేబుల్స్ని అయితే నీట్గా కడిగేసి ఒక స్ట్రైనర్లో యాడ్ చేసి పెట్టేసుకుంటున్నాను. కొంచెం చెమ్మంతా వెళ్ళిపోయిన తర్వాత అయితే నీట్గా కట్ చేసి పెట్టేసుకుంటాను.
నేను ఫస్ట్ లేవగానే అయితే ఏమి వంట చేయాలో దానికి సంబంధించిన కొన్ని పనులు అయితే కూడా చేసి పెట్టేసుకుంటాను. ఇవైతే ఒక పక్కన అవుతూ ఉంటాయి. తర్వాత వాళ్ళు బ్రేక్ఫాస్ట్కి వచ్చే టైం ఉంటుంది కదా, దానికన్నా ముందుగా అయితే మాత్రమే ఇడ్లీలు అవి పెట్టేస్తూ ఉంటాను.
ఈరోజైతే వాళ్ళిద్దరు బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇడ్లీ పెడుతున్నాను. ఆ ఇడ్లీ పిండి కూడా అయితే కొంచెమే ఉంది. ఈ వచ్చినటువంటి పిండితో అయితే వాళ్ళిద్దరికి ఇడ్లీలు పెట్టేస్తాను. ఏదన్నా మిగిలితే అది నైట్కి నా కోసం ఉంచుకుంటాను. మేమైతే ఇడ్లీలు బియ్యం పిండితో వేస్తాం కాబట్టి ఆ ఇడ్లీలు చల్లగా అయిపోయాయంటే చాలు కొంచెం గట్టిగా అయిపోతాయి. అందుకని వాళ్ళు వచ్చే ముందు మాత్రమే ఇడ్లీ పెడతాను. అప్పుడైతే వేడివేడిగా ఉంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇడ్లీ పిండి ఫాస్ట్గా పులిచిపోతుంది కదా. మీకు అలా పులవకుండా ఉండాలి అంటే మీరు పిండి వేసుకునేటప్పుడు కొంచెం గట్టిగా వేసుకోండి. అప్పుడైతే కొంచెం తక్కువగానే పులుస్తుంది. మీరు ఎంత ఎక్కువ వాటర్ పోసి పిండి మిక్సీ తిప్పేస్తారో అంత ఫాస్ట్గా పుల్లగా అయిపోతుంది అనమాట, పులిచిపోతుంది. ఇంతకుముందు అయితే నేను 8 ఇడ్లీ పెట్టేస్తున్నాను. కాకపోతే 2 ఇడ్లీ మిగిలిపోతున్నాయి అనమాట, ఎవరు తినడం లేదు. అందుకని ఈరోజైతే కరెక్ట్గా 6 ఇడ్లీయే పెట్టాను నేను. నేను ఏ రోజైతే తక్కువ ఇడ్లీ పెడతానో ఆ రోజు మాత్రమే వాళ్ళకి ఆకలి వేసేస్తుంది అనమాట, ఎక్కువ ఇడ్లీలు కావాలి అని అడుగుతారు. 4 ఇడ్లీ తినేసి ఇంకా కావాలంటే మీరు ఫ్రూట్స్ తినండి అని చెప్పి అయితే ఈరోజు నేను తక్కువగానే పెట్టాను అనమాట ఇడ్లీ. ఈ రోజుకైతే నాకు పిండి కూడా అయిపోయింది. ఇంకా నేను రేపటి కోసం అయితే ఇడ్లీ బ్యాటర్ కూడా వేసేసుకోవాలి. నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీ దోశలు తినలేదు కాబట్టి నైట్ అయితే డిన్నర్ కోసం తింటాను, దోశలు తింటాను. ఇప్పుడైతే పిండి కొంచెమే ఉంది కాబట్టి ఇలా ఎప్పుడైనా సరే తక్కువ పిండి ఉంది అంటే నేను నైట్ డిన్నర్కి వేసుకుంటాను కదా, అప్పుడైతే దీనిలో కొంచెము గోధుమ పిండి అయినా యాడ్ చేసుకుంటాను, లేదంటే రాగి పిండి అయినా కానీ యాడ్ చేసుకొని అయితే దోశలు వేసేసుకుంటాను. నాకు పిండి కూడా అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. నైట్ కోసం ఇడ్లీ బ్యాటర్ వేసుకోవాలి కాబట్టి వాటిని పప్పులు అయితే కూడా నానబెట్టేసుకున్నాను. ఇంకా ఇడ్లీ అయితే ఇంకో సైడ్ ఉడుకుతూ ఉన్నాయి కాబట్టి నేను ఇప్పుడు ఆల్రెడీ ఎస్టర్డే కడిగినటువంటి గిన్నెలన్నీ ఉన్నాయి కదా, వాటిని అన్నిటినీ అయితే నీట్గా సర్దేసుకుంటూ ఉన్నాను. స్కూల్ ఉన్నప్పుడైతే మాత్రము గిన్నెలు కడగడానికి చాలా ఎక్కువగానే వస్తున్నాయి. ఇప్పుడైతే మార్నింగ్ లేవగానే వంట చేసే పని లేదు కాబట్టి నాకైతే సగం గిన్నెలు కూడా తక్కువైపోతున్నాయి. నిన్న మిగిలినటువంటివి కర్రీస్ ఏదన్నా ఉన్నా కానీ వాటిని అయితే ఆఫ్టర్నూన్కి లంచ్గా పెట్టేస్తున్నాను. ఈవినింగ్కి ఏదన్నా కావాలి అంటే కొంచెం వెరైటీగా చేసి అయితే పెట్టేస్తున్నాను. చియా సీడ్స్ని అయితే నేను ఏదన్నా స్మూతీలో యాడ్ చేసుకునేటప్పుడు కడగడానికి అయితే పెడుతున్నాను అనమాట. కడగడానికి పెడుతుంటే అసలు రావడం లేదు. అందుకని మనం టీ వడకట్టుకుంటాం కదా, దానిలో అయితే వేసేసి ఒకేసారి దానిపైన నీళ్ళు తిప్పేస్తున్నాను. ఇలా చేయడం వల్ల అయితే మాత్రము నాకు ఈజీగా వాష్ చేసుకోగలుగుతున్నాను. లేదంటే అవి కొంచెము బంకలాగా అయిపోతున్నాయి అనమాట, ముద్దలాగా వచ్చేస్తుంది. నార్మల్గా బౌల్లో వేసి అయితే అసలు కడగలేకపోతున్నాము. వీటన్నిటిని అయితే నీట్గా సర్దేసుకున్నాను. వాళ్ళకైతే ఇడ్లీలు కూడా బాగా కుక్ అయిపోయాయి. నా కోసం అయితే నేను ఇప్పుడు స్మూతీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి నేను ఇంకా కొంచెం సేపు బ్లెండ్ చేసుకోవడమే, ఫాస్ట్గానే అయిపోతుంది. దీనిలో అయితే నేను షుగర్ లాంటిది ఏమీ యాడ్ చేయడం లేదు. డేట్స్ వేసుకున్నాను కదా, ఆ డేట్స్తో వచ్చేటువంటి స్వీట్నెస్తోనే తినేస్తున్నాను. మీకు స్ట్రాబెర్రీస్ డైరెక్ట్గా యాడ్ చేసుకునే దానికన్నా ఫ్రీజ్ చేసి యాడ్ చేసుకోవడం వల్ల అయితే మాత్రం నాకు చాలా మంచి టేస్ట్ అనిపించింది.
ఈరోజు అయితే నేను డైరెక్ట్గా యాడ్ చేశాను కదా, నాకు కొంచెం పులుపు అనేది అయితే తగులుతూ ఉన్నిందనమాట.
నేనైతే మిల్క్ యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే వాటర్ అయినా కూడా యాడ్ చేసుకుని స్మూతీ ప్రిపేర్ చేసుకోవచ్చు.
వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు కనుక స్మూతీలు తాగుతుంటే మాత్రము వాటర్ యాడ్ చేసుకోండి. లేదు హెల్తీగా తాగాలి అనుకున్న వాళ్ళైతే మాత్రము మిల్క్ యాడ్ చేసుకోండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి క్యాలరీలు కౌంట్ అవుతాయి కాబట్టి మీరైతే వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల అయితే మీకేమీ ఎక్కువగా క్యాలరీస్ యాడ్ అవ్వవు. మిల్క్ యాడ్ చేస్తే ఎక్కువ క్యాలరీసే అవుతాయి. నేనైతే కాఫీ, టీ లాంటివి ఏది తాగను కాబట్టి నేనైతే మిల్క్ యాడ్ చేసుకున్నాను. నేను ఈ జ్యూసులు, స్మూతీస్ లాంటివి అయితే మార్నింగ్ తాగలేదు అనుకోండి, ఇంకెప్పుడు అయితే తాగలేను అనమాట ఇంక డే మొత్తంలో. అందుకని అయితే నేను మార్నింగే నా బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసుకొని దీన్ని అయితే తాగేస్తూ ఉన్నాను. దీనివల్ల అయితే మాత్రము హెయిర్ ఫాల్ నిజంగానే కంట్రోల్ అవుతుంది. నట్స్ అనేటివి నాకు ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు మాత్రమే తినేదాన్ని. మార్నింగ్ ఫస్ట్ మీల్గా మీరు కనుక ఈ స్మూతీ తీసుకోవడం వల్ల అయితే మీకు వైటమిన్స్ అనేటివి అయితే ఫాస్ట్గానే మీ బాడీ తీసేసుకుంటుంది.
నేనైతే స్మూతీని తాగేశాను. వాళ్ళ కోసం అయితేనేమో ఇడ్లీ కూడా పెట్టేశాను. తర్వాత అయితే మా లంచ్ ప్రిపరేషన్ కూడా అయిపోయింది. బీన్స్తో పులుసులాగా అయితే పెట్టేసుకున్నాను.
మిక్స్డ్ వెజ్ పన్నీర్ కుర్మా అయితే కూడా రెడీ అయిపోయింది. ఈ కుర్మా కనుక ఒక రోజు చేసి పెట్టేశాను అనుకోండి, ఒక 2 రోజులైనా సరే చపాతీలో వేసుకొని తినేయొచ్చు అని చెప్పి ఒక రోజు అయితే చేసి పెట్టేస్తాను. వంట చేయడం అయితే కూడా అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే నేను వీటన్నిటిని సర్వింగ్ బౌల్లో తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈరోజు మా లంచ్ కోసం చేసినటువంటి వంటలు అయితే ఇవేను. వైట్ రైస్ తింటాను అంటే వైట్ రైస్ కూడా కుక్ చేసాను. లేదు అంటే చపాతీలు చేయమంటే మాత్రము పిండి కావాలి కాబట్టి ముందుగానే అయితే పిండిని మిక్స్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇది కాసేపు నానితే కాందే చపాతీలు సాఫ్ట్గా రావు అని చెప్పి అయితే అన్ని పనులు చేసేసుకున్నాను. ఇంకైతే గిన్నెలు ఉన్నాయన్నమాట, వాటన్నిటినీ కూడా నీట్గా కడిగేసుకుంటే కౌంటర్ టాప్నంతా నీట్గా తుడిచేస్తే ఈ రోజుకైతే నా వంట పని కూడా ఫినిష్ అయిపోయినట్టేను. ఈరోజు మార్నింగ్ ఎర్లీగానే లేచేసాను, 6 o'clockకే. అందుకని ఫాస్ట్గానే వంట అన్నీ అంతా చేయడం అయిపోయింది. 6 o'clock లేస్తే మాత్రము నా పనులు చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. వీడియో తీసుకుంటూ చేసుకున్నా కానీ లేట్ అయితే అవ్వదన్నమాట. లేటుగా లేస్తే మాత్రము వీడియో తీసుకోలేకపోతున్నాను. అందుకనే ఈ మధ్య వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం లేదు. మా ముగ్గురి లంచ్ ప్లేట్స్ అయితే ఇలా ఉంటాయి. నాకైతే మాత్రము వైట్ రైస్ పెట్టుకొని కర్రీ వేసుకొని ఒకసారి తిని, ఇంకా యోగట్ వేసుకొని కర్రీ వేసుకొని తింటుంటే మాత్రము ఎక్కువ అయిపోతుంది అనమాట రైసు. అందుకని ఒకేసారి పెరుగన్నము కర్రీ పెట్టుకొని అయితే తినేస్తున్నాను. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.